Hello friends, welcome to udyoga anweshana samacharam YouTube channel. So ఇక్కడ మనకు గ్రూప్ 2 appsc గ్రూప్ 2 పరీక్షకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకునే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో మన ఛానల్లో అయితే మనకు ఇండియన్ హిస్టరీ, ఇండియన్ ఎకనామీకి సంబంధించి అయితే ప్లేలిస్ట్ ఉంది. అదేవిధంగా మనకు పాలిటీకి సంబంధించి కూడా ఇదివరకు ప్రీవియస్లో APPSC గ్రూప్ 1, గ్రూప్ 2 రేంజ్లో, గ్రూప్ 4 రేంజ్లో ఏదైతే మనకు క్వశ్చన్ పేపర్లు అడిగారో వాటికి సంబంధించిన క్వశ్చన్స్, వాటికి సంబంధించిన ఆన్సర్స్ అయితే మనం ప్లేలిస్ట్లో అయితే పొందుపరచడం జరిగింది. సో మీరు ఎవరైనా ఇంకా ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉండి ఇంకా నేర్చుకోవాలనుకుంటే సో అక్కడికి వెళ్ళి అయితే మనకు చూడండి, మన ప్లేలిస్ట్ అయితే ఉంటుంది మన ఛానల్లో. సో అక్కడికి వెళ్ళి మీరు అన్నీ అయితే రివిజన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు క్విజ్ లాగా కూడా మీకు ఉపయోగపడుతుంది. సో ఇక్కడ గ్రూప్ 2 పరీక్షపై కీలక ప్రకటన. రాష్ట్రంలో 897 గ్రూప్ 2 ఉద్యోగాలకు ఈ నెల 25న ప్రిలిమినరీ పరీక్షపై appsc కీలక ప్రకటన చేసింది. అదే రోజున SBI clerk పరీక్ష ఉందని పలువురు మాకు వినతి పత్రం సమర్పించారు. సో మనకు appsc గ్రూప్ 2 అయితే ఏదైతే ఉందో అదే రోజు SBI clerk కూడా ఉన్న కొంతమంది అభ్యర్థులు ఉన్నారంట. సో గ్రూప్ 2 రాసే రోజునే వాళ్ళకి అదే రోజు వాళ్ళకు మనకు SBI clerk ఎగ్జామ్ అయితే ఉంది. సో ఇంకా ఎవరైనా రెండు పరీక్షలు రాస్తున్నట్టు ఉంటే, సో అదే రోజు రెండు పరీక్షలు రాస్తున్నట్టు ఉంటే హాల్ టికెట్స్ కాపీలతో ఈ నెల 19న రాత్రి 12 గంటల లోపు, ఈ నెల మనకు 19వ తారీఖు నైట్ 12 గంటల వరకు appschelpdesk@gmail.comకు మెయిల్ చేయండి. సో ఆ లోపు వరకు అయితే మనకు మెయిల్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ హాల్ టికెట్లు రెండు కూడా మెయిల్ చేయాల్సి ఉంటుంది. వారికి క్లర్క్ పరీక్షను మార్చి 4న నిర్వహించాలని SBIని కోరుతామని పేర్కొంది. సో మనకు appsc గ్రూప్ 2 ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో అదే రోజు SBI clerk ఎగ్జామ్ కూడా, రెండు ఎగ్జామ్లు ఎవరికైతే ఉన్నాయో రెండు హాల్ టికెట్లు appschelpdesk@gmailకు మీరు పంపిస్తే వాళ్ళు ఆ పత్రాన్ని ఇట్లా వీరిని కోరడం SBI వారిని మళ్ళీ మార్చి 4వ తారీఖుకి పరీక్ష నిర్వహించాలని అయితే కోరడం జరుగుతుంది అంటున్నారండి. సో ఇదండి దీనికి appsc గ్రూప్ 2కి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్. సో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఇండియన్ హిస్టరీ, ఎకనామీ మరియు ఇండియన్ పాలిటీకి సంబంధించి మీరు ఏమైనా బిట్స్ తెలుసుకోవాలనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. సో అక్కడైతే మీరు రివిజన్ చేసుకున్నట్లు కూడా ఉంటుంది. Thank you.